రాష్ట్ర వ్యాప్తంగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని ముఖ్యమంత్రి revanthreddy నివాళులర్పించారు. ట్యాంక్ బండిపై ఉన్న అంబేద్కర్ విగ్రహానికి ఆయన పూలమాలలు వేశారు. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి revanthreddy Twitter వేదికగా వీడియోను పంచుకున్నారు. అందరివాడు అంబేద్కరుడు, భారతావనిన ఉదయించిన భాస్కరుడు అని పేర్కొన్నారు. మరో ట్వీట్ చేస్తూ ఒక వర్గాన్ని ఇంకో వర్గం పైకి ఉసుగొలిపే ధోరణి చాలా ప్రమాదకరమని అంబేద్కర్ చెప్పిన వ్యాఖ్యలను గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఎమ్మెల్యే దానం నాగేందర్, పలువురు కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు.
తను చేసిండు పోరాటం అందరి కోసం, తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం, చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం.
భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని నగరంలోని పలుచోట్ల స్థానిక నేతలు ఘనంగా నిర్వహించారు. ఖైరతాబాద్ నియోజకవర్గంలోని బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి ఎమ్మెల్యే దానం నాగేందర్ పూలమాల వేసి నివాళులర్పించారు. Panjagutta Central Mall, Banjara Hills Film Nagar, నందీనగర్లో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి ఎమ్మెల్యే దానం నాగేందర్ పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా దానం నాగేందర్ మాట్లాడారు. దేశంలోని అట్టడుగు వర్గాల అభ్యున్నతికి అంబేద్కర్ చేసిన కృషిని ఆయన కొనియాడారు.
సాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి శుభ సందర్భంగా పంజాగుట్ట hyderabad సెంట్రల్ దగ్గర ఏర్పాటు చేసినటువంటి మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహంలో పూలమాలలు అర్పించి వారికి శ్రద్ధాంజలి ఘటించడం, వారికి జయంతి సందర్భంగా ఈ యొక్క ఉత్సవ కమిటీ ఇక్కడ అంబేద్కర్ ఒక కమిటీ సభ్యులు ఎవరు ఉన్నారో జయంతి ఉత్సవాల కమిటీ సభ్యులు, వారికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ప్రధానంగా ఇక్కడ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టడానికి వారు చేసిన కృషి ఇంత అంతా కాదు. ఎన్నో రకాల పోరాటం చేసిన తర్వాత మరందరూ కూడా ఇక్కడ ఈ స్థానిక ఒక ప్రజాప్రతినిధిగా వారి ఆలోచన యొక్క విధానాన్ని పరిగణలోకి తీసుకొని ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్టాచ్యూ పెట్టడంలో మేమంతా సఫలీకృతులమయ్యాం. దానికి స్థానికంగా ఉన్నటువంటి అంబేద్కర్ కమిటీ, ఇక్కడ ఉత్సవ కమిటీ సభ్యులకు నేను ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అందుకే పెద్దలు చెప్పారు కదా, కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారని, పట్టుదల ఉంటే సాధించేది అనేది ఏది ఉండదు అనేది. వాళ్ళ పట్టుదలనే ఈరోజు అంబేద్కర్ గారి స్టాచ్యూ ఇక్కడ పెట్టడానికి మాకు దోహదపడ్డది. తప్ప.
బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం తన జీవితాన్ని యావత్తు దారపోసినటువంటి మహనీయుడు అంబేద్కర్ అని పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. కొల్లాపూర్ పట్టణంలో నిర్వహించిన అంబేద్కర్ జయంతి వేడుకల్లో మంత్రి జూపల్లి కృష్ణారావు పాల్గొన్నారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
అడుగడుగునా అవమానాలు ఎదురైనా ఆత్మన్యూన్యతకు, దుర్బలత్వానికి గురికాలేదని, పేదరికాన్ని ఎదుర్కొంటూ స్వయం కృషి, స్వీయ ప్రతిభతో అంబేద్కర్ ఎదిగారని మంత్రి జూపల్లి అన్నారు. తన జీవితాంతం అణగారిన వర్గాల గొంతుకను వినిపించి వారి సాధికారతకు అంబేద్కర్ పాటుపడ్డారని ఆయన చేసిన సేవలను కొనియాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కొందరివాడు కాదని అందరివాడని, ఆయన జీవితం అందరికీ స్ఫూర్తిదాయకమని, ఆయన అడుగుజాడల్లో నడవాలని పిలుపునిచ్చారు.
ఎటువంటి ఆటుపోట్లు వచ్చినా, ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నా అన్నిటి ఈనాడు కాదు, మరి ఈనాటి పరిస్థితి వేరు. గడిచిన శతాబ్దం కింద అంటే ఆనాటి పరిస్థితులు దుర్భరమైన పరిస్థితులు, వ్యవస్థ, కుల వ్యవస్థ కావచ్చు, రకరకాల ఆర్థిక వ్యత్యాసాలు కావచ్చు, అంటరానితనం, బావిలో నీళ్లు కూడా తాగడానికి వీలు లేదనేటువంటి ఆంక్షల సందర్భంలో ఆ రోజుల్లో కూడా అన్నిటినీ అధిగమించి అన్నిటిని దిగమింగుకొని ఎక్కడ కూడా రాజీ పడకుండా తన లక్ష్యం ఏదైతే నిర్దేశించుకున్నాడో ఈ భారతదేశంలో ఉన్నటువంటి కుల వ్యవస్థ నిర్మూలన కావాలి, దళిత జనం యొక్క అంటే యొక్క బాధలు, దుర్మార్గాలు, అవమానాలు ఏవైతున్నాయో వీటన్నిటిని కూడా రూపుమాపి ఒక సమ సమాజ స్థాపన చేయాలి, దళిత గిరిజన బహుజనుల యొక్క జీవితాల్లో వెలుగు నింపాలన్నటువంటి ఒక అకుంఠిత దీక్షతోటి ఒక పోరాటం చేసిన వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి హాజరయ్యారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ప్రపంచంలో అన్ని దేశాల కంటే పెద్ద రాజ్యాంగం భారతదేశంలో ఒక రాజ్యాంగమని ఎమ్మెల్యే అన్నారు. అనేక దేశాలను అధ్యయనం చేసి రాజ్యాంగాన్ని రాయడంలో కీలక పాత్ర పోషించారన్నారు. ఈరోజు ఇలా ఉన్నామంటే ఆనాడు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం యొక్క ఫలితాలను అనుభవిస్తున్నామని అన్నారు. గత పాలకులు ఇబ్రహీంపట్నం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో విఫలమయ్యారని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అన్ని ప్రాంతాలను దఫాదఫాలుగా అభివృద్ధి చేస్తుందని తెలిపారు.
అంటే మొన్న జరిగిన ఎన్నికల తర్వాత ఈరోజు మీరు చూస్తున్న పరిస్థితి కూడా అర్థం చేసుకోండి. దానికి కారణం ఎవరు? నాయకులు కాదు, మీరు మేము కాదు, తెలంగాణ ప్రజలు అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఈరోజు ప్రజలు అమాయకులు కాదు, ప్రజలలో చైతన్యం వచ్చింది, ప్రజలలో చైతన్యం ఇంకా రావాలి. ఈ రోజు యువతలో యువకులు ఈరోజు నిలదీసే పరిస్థితిలో ఈరోజు సమాజంలో వచ్చినారు. నిజంగా వాళ్ళను నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. తప్పకుండా తెలిసిన ప్రతి అంశాన్ని ఎవరు తప్పు చేసినా పర్వాలేదు, నిలదీయాల్సినటువంటి అవసరము ఉన్నది అనేటువంటి మాట కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకే ఈరోజు మనం బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినమైన మీరు మాట్లాడినటువంటి కొన్ని మాటల కోసం నేను ఇవన్నీ చెప్పాను తప్ప ఇది రాజకీయ పార్టీలకు సంబంధం లేనటువంటి ఆయన మనస్తత్వం. ఆయన కాంగ్రెస్ పార్టీలో ఏదైనా మంత్రిగా ఉండొచ్చు, ఉప ముఖ్యమంత్రిగా ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. కానీ ఇంత గొప్పగా ఈరోజు ఆయనను కొలుచుకుంటున్నామంటే ఆయన రాసినటువంటి రాజ్యాంగమే అనేటువంటి మాట కూడా మీకు నేను మనవి చేస్తున్నా.
జహీరాబాద్లో కార్యకర్తలతో మాజీ మంత్రి harishrao సమావేశం నిర్వహించారు. ఈ నెల పదహారవ తేదీన సంగారెడ్డి పట్టణంలో జరిగే బీఆర్ఎస్ పార్టీ మెదక్, జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాల బీఆర్ఎస్ బహిరంగ సభ ఏర్పాట్లపై ఈ మీటింగ్లో చర్చించారు. బీఆర్ఎస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి, జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్కు మద్దతుగా సంగారెడ్డిలో జరిగే బహిరంగ సభకు రావాలని కార్యకర్తలను ఆహ్వానిస్తున్నారని మాజీ మంత్రి harishrao అన్నారు. సభకు పార్టీ అధ్యక్షులు kcr వస్తారని తెలిపారు. కరీంనగర్ చేవెళ్ల సభలు విజయవంతంగా జరిగాయని, అదే స్ఫూర్తితో సంగారెడ్డి సభకు స్వచ్ఛందంగా వచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. బీజేపీ పదేళ్ల పాలనపై, కాంగ్రెస్ నాలుగు నెలల పాలనపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందన్నారు. kcr పాలనకు కాంగ్రెస్ పాలనకు తేడాను ప్రజలు అర్థం చేసుకున్నారని తెలిపారు.
నిరుద్యోగులకు అన్యాయం, రైతులకు అన్యాయం, అడుగడుగునా మోసం చేశారు. అందుకే ఈరోజు ఒక పోస్ట్ కార్డు ఉద్యమం చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నిర్ణయం తీసుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా revanthreddy గారిని పార్లమెంట్ ఎన్నికల లోపు వడ్లకు మక్కలకు మీరు ఇచ్చిన మాట ప్రకారంగా ఐదు వందల బోనస్ ఇవ్వాలని ఇలా ఆయన డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున వేలాది లక్షలాది పోస్ట్ కార్డులను రేవంత్ రెడ్డికి రాయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మా కార్యకర్తలు ప్రతి రైతు దగ్గరికి వెళ్తాం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏ రకంగా మోసం చేసిందో వివరిస్తాం. మరి ఐదు వందల బోనస్ డిమాండ్ చేస్తూ పోస్ట్ కార్డుల ఉద్యమం మేము చేపడతాం. పోస్ట్ కార్డులో స్పష్టంగా చెప్తాం, ఇచ్చిన మాట ప్రకారంగా ఈ వడ్లకు మక్కలకు పార్లమెంట్ ఎన్నికల్లోపు ఐదు వందల బోనస్ ఇస్తే మంచిది, లేదంటే పార్లమెంట్ ఎన్నికల్లో గర్రు కాల్చి కాంగ్రెస్ పార్టీకి వాత పెడతాం. పార్లమెంట్ ఎన్నికల్లోగా మీరు మాకు ఇచ్చిన మాట ప్రకారంగా బోనస్ ఇవ్వకపోతే డెఫినెట్ గా తగిన గుణపాఠం చేస్తామని చెప్పి ఈ పోస్ట్ కార్డు ఉద్యమాన్ని ఇలా రైతులందరూ పెద్ద ఎత్తున చేపట్టాలని, ఈ రైతు ఉద్యమంలో బీఆర్ఎస్ కార్యకర్తలు క్రియాశీలంగా పాల్గొనాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం. ఇలా ప్రజలు కూడా ఆలోచించాల్సిన ఒకటి, మనకు మాటలు చెప్పే పార్టీలు కాదు, మనకు అందుబాటులో ఉండేటువంటి పార్టీలను గెలిపించాలి. అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేసే అభ్యర్థులను గెలిపించాలి. ఇలా గాలి అనిల్ కుమార్ గారు ఒక పోరాట నాయకుడు, ఒక ఉద్యమ నాయకుడు. గాలి అనిల్ కుమార్ గారి గెలుపు ఖచ్చితంగా ఖాయం. జహీరాబాద్ ఎంపీగా బీఆర్ఎస్ పార్టీ తరఫున రేపు గాలి అనిల్ కుమార్ గారు గెలుస్తారనే నమ్మకం మాకున్నది.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో నూట ముప్పై మూడవ అంబేద్కర్ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా మాజీ మంత్రి మహేశ్వరం నియోజకవర్గం శాసనసభ్యురాలు పి సబితా ఇంద్రారెడ్డి పాల్గొన్నారు. బాలాపూర్ శామీర్పేట్ చౌరస్తాలో గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అంబేద్కర్ ఆశయ సాధన కోసం కృషి చేయాలని, వారు కన్న కలలను సాకారం చేసే దిశగా ప్రతి ఒక్కరూ అడుగులు వేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Meerpet municipal corporation mayor Durga Deeplal Chauhan, deputy mayor Teegala Vikram Reddy తదితరులు పాల్గొన్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగాన్ని సగర్వంగా భారతదేశానికి అందించిన విశ్వ మానవుడు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు బీఆర్ఎస్ తరపున ఘనంగా నివాళి అర్పించామని మాజీ మంత్రి ktr అన్నారు. అంబేద్కర్ ఆశయాల స్ఫూర్తిగా పదేళ్ల పాటు తెలంగాణ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేసినట్లు వివరించారు. సామాజిక న్యాయమే నినాదంగా, భిన్నత్వంలో ఏకత్వమే విధానంగా, లౌకిక వాదాన్ని కాపాడడమే లక్ష్యంగా, అణగారిన వర్గాల అభ్యున్నతే ఆదర్శంగా, సమసమాజ నిర్మాణమే నిజమైన సందేశంగా, సమైక్య స్ఫూర్తిని కాపాడడమే తక్షణ కర్తవ్యంగా ముందుకు సాగాలని చెప్పారు. బాబాసాహెబ్ చూపిన బాటలోనే తెలంగాణ తెచ్చుకున్నామని, సచివాలయానికి సగర్వంగా ఆయన పేరు పెట్టుకున్నామని గుర్తు చేశారు. ప్రపంచంలోనే ఎత్తైన అంబేద్కర్ విగ్రహాన్ని ఘనంగా ఆవిష్కరించుకున్నామని చెప్పారు. సమున్నత విజ్ఞానమూర్తిని గుండెల నిండా గౌరవించుకున్నామని వివరించారు.
పదేళ్ల పాటు ప్రజల ఆశీర్వాదంతో గౌరవ ముఖ్యమంత్రి kcr గారి నాయకత్వంలో ఆ అంబేద్కర్ మహానుభావుడు చెప్పిన బాటలోనే ప్రయాణం చేసే ప్రయత్నం కూడా బలంగా చేసినాం. స్వేచ్ఛ కంటే సమానత్వం ముఖ్యమని అంబేద్కర్ గారు ఏదైతే ప్రవచించినారో దానికి అనుగుణంగానే మరి విద్యతోనే వికాసం వస్తుంది, వికాసం వల్లనే అల్టిమేట్ గా ప్రగతి వస్తుంది, ప్రగతితోనే సమానత్వం వస్తుందనే ఆలోచన అంబేద్కర్ ధార ఏదైతే ఉన్నదో దానికి అనుగుణంగానే వెయ్యి ఇరవై రెండు గురుకుల పాఠశాలలు పెట్టుకున్నా, అదేవిధంగా వెయ్యిని ఐదు జూనియర్ కాలేజీలు పెట్టుకున్నా, ఎనభై ఎనిమిది డిగ్రీ కాలేజీలు పెట్టుకున్నా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అదేవిధంగా అగ్రవర్ణాల్లో ఉండే పేదల కోసం కూడా మరి విద్యతోనే సమానత్వం వస్తుందనే అంబేద్కర్ ఆలోచన ధార నుంచే kcr గారు కూడా వెయ్యి ఇరవై రెండు గురుకుల పాఠశాలలు పెట్టిన మరి పరిస్థితి కూడా మనందరికీ తెలుసు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి కార్యక్రమం సీతాఫల్ మండిలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే స్కూల్ విద్యార్థులతో కలిసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ చేసిన సేవలను కొనియాడారు. కార్యక్రమంలో యువజన విభాగం రాష్ట్ర నాయకుడు రామేశ్వర్ గౌడ్, కార్పొరేటర్ సామల హేమ, స్థానిక నాయకులు, సీతాఫల్ మండి అంబేద్కర్ యువజన సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాచిగూడలోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని అంబర్పేట నియోజకవర్గంలోని డివిజన్లో ఎమ్మెల్యే కాలూరి వెంకటేష్ పాల్గొన్నారు. రాజ్యాంగ నిర్మాత బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి అంబేద్కర్ కృషి చేశారని ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ అన్నారు. అంబేద్కర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బాగంబర్పేట్ డివిజన్ కార్పొరేటర్ పద్మా వెంకట్రెడ్డి వెంకట్రెడ్డి అదేవిధంగా అంబర్పేట్ కార్పొరేటర్ విజయ్ గౌడ్, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. మేడ్చల్ జిల్లా శామీర్పేట మండలం కేంద్రంలోని బీఆర్ఎస్ నేతలు బీజేపీ కండువాను కప్పుకున్నారు. ఈటల రాజేందర్ సమక్షంలో బీఆర్ఎస్ నేత విలాసాగరం సుదర్శన్ బీజేపీలో చేరారు. ఆయనకు కండువా కప్పి ఈటల పార్టీలోకి ఆహ్వానించారు. విలాసాగరం సుదర్శన్ గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీలో ఉండి మండల పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు. మల్లారెడ్డి ద్వారా సుదర్శన్ ఎన్నో రకాలుగా లబ్ధి పొందారని తెలుస్తోంది. కేంద్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి బీజేపీ పార్టీలోకి చేరుతున్నట్లుగా ఆయన తెలిపారు. గత పదిహేను సంవత్సరాలుగా వెన్నంటూ తిరిగిన నాయకులు సుదర్శన్ అడుగుజాడల్లో నడవకుండా ఎవరి దారిన వారు వెళ్లిపోయారని స్థానికులు తెలిపారు.
షామీర్పేట సర్పంచ్గా ఉన్నటువంటి బాలమణి గారు, అదేవిధంగా ఉప సర్పంచ్ రమేష్ గారు, వార్డు మెంబర్ సరస్వతి గారు ముగ్గురు ఆ పార్టీకి రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతున్న సందర్భంగా వారి శుభాకాంక్షలు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు ఆ పార్టీకి రాజీనామా చేసి బీజేపీలో చేరుతున్నటువంటి సుదర్శన్ గారు, అదేవిధంగా సరస్వతి గారి భర్త మండల మాజీ అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ, వారు కూడా బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి మైసయ్య గారు కూడా ఇలా పార్టీలో జాయిన్ అయింది. ఇవాళ సుదర్శన్ గారితో పాటుగా వందల మంది కార్యకర్తలు, సహచరులు, అదేవిధంగా మైసయ్య గారితో కూడా అనేక మంది సహచరులు, కార్యకర్తలు.
ఎమ్మెల్సీ kavitha అంశం విచారణ ద్వారానే తేలాల్సి ఉంది. రాజకీయంగా మలుచుకునేలా ktr, kcr ప్రయత్నిస్తున్నారని బీజేపీ రాజకీయ అధికార ప్రతినిధి రచనారెడ్డి అన్నారు. బీజేపీ మేనిఫెస్టో దేశానికి ఇరవై ఐదు ఏళ్ల దిక్సూచిగా ఉందన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలు బీజేపీకి పట్టం కట్టాలని నిర్ణయించుకున్నారు అంటున్న రచనారెడ్డితో మా bureau chief Srinivas face to face.
ఎన్నికల తరుణంలో మరొకసారి ఇక్కడ ఎమ్మెల్సీ kavitha విచారణ కావచ్చు, మరోవైపు హామీల విషయాలు కావచ్చు, ప్రధానంగా పార్టీల పరస్పరం ఒక పార్టీ పైన ఇంకొక పార్టీ విమర్శలు ప్రతి విమర్శలు తారస్థాయికి చేరుకుంటున్నాయి. ఇదే క్రమంలో ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రచనారెడ్డి ఉన్నారు. వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి రచనారెడ్డి గారు, ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో kavitha విచారణ ప్రధాన చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు అది ఏ దశలో ఉంది, అది ఎలాంటి ప్రభావితం ప్రభావం చూపబోతుంది ఎంపీ ఎలక్షన్లో?
kavitha ఎన్నికలు అంటే స్వయం ఆ, kavitha సిబిఐ, ఈడీ దర్యాప్తు, అరెస్ట్, లిక్కర్ స్కామ్ ఇదంతా స్వయంకృత అపరాధం అండి. ఇ- ఇది ఎవరు చేయమని చెప్పలేదు, లేకపోతే ఎవరు ఫోర్స్ చేయలేదు, రిక్వెస్ట్ కూడా చేయలేదు. సో ఇక్కడ మీరు నోటీస్ చేస్తే ఇన్వెస్టిగేషన్ రెండేండ్ల నుంచి ఎక్కడ ఆగలేదు, ఇప్పటికీ కూడా ఇంకా కంటిన్యూ అవుతుంది. సో వాళ్ళు ఇన్వెస్టిగేషన్ దశ ప్రకారము వాళ్ళు ఆ, ఏ దశలో ఉన్నారో ఆ, ఉన్నారో ఈడీ ఆ దశలో సర్చ్ అండ్ సీజర్ చేసి కస్టడీలోకి తీసుకునడం జరిగింది. అయితే kavitha, ktr వీళ్ళందరూ అ- అప్పుడే ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు, అక్కడ అక్కడ అండర్టేకింగ్ ఇచ్చి వీళ్ళు ఉల్లంఘన చేస్తుండ్రు అది ఇది అన్- అన్నోళ్ళు ఇప్పటి వరకు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు ఫైల్ చేసింది కాక ఉన్న కేసుని విత్డ్రా చేసుకుండ్రు. ఎందుకంటే కేసు ఇన్ఫ్రక్చువస్ అయిపోయింది, అది అరెస్ట్ చేయొద్దని వేసిన కేసు అరెస్ట్ అయిపోయింది కాబట్టి. సో ఇప్పుడు మీరు చూస్తే అండి, ఎవిడెన్సెస్ గురించి బీఆర్ఎస్ పార్టీ అయినా కాంగ్రెస్ పార్టీ అయినా ఈ ఇద్దరు జోడదొంగలు కాబట్టి ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఈ ఎవిడెన్సెస్ ఎందుకు ఉన్నాయి, ఈ సాక్ష్యాలు ఎక్కడి నుంచి వచ్చినాయి, సాక్ష్యాలు భారతీయ జ- జనతా పార్టీనో లేకపోతే ఇంకో ఎవరైతే పోయి అక్కడ పెట్టారు కదా, సాక్ష్యాలు ఎక్కడి నుంచి వస్- ఆ, వచ్చినాయి, ఇన్ని సాక్ష్యాలు ఎక్కడి నుంచి ఉన్నాయి? మీరు ఆ రోజు ఫోన్లు ఇట్లా చూపెట్టినప్పుడు కూడా ఫోన్లో ఉన్న ఇన్ఫర్మేషన్ డిలీట్ అయిన సాక్ష్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఇది కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడడం లేదు, బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడడం లేరు, ఈ ఇండి అలయన్స్లో కరప్షన్కి పాల్పడ్డ ఏ నేత మాట్లాడడం లేదు, అ- అరవింద్ కేజ్రీవాల్తో పాటు. సో ఇప్పుడు వాళ్ళే చెప్పాల వాళ్ళ దగ్గర ఇన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, kavitha డబ్బులను ఇక్క ఎక్కడి నుంచి ఎక్కడికి సరఫరా చేసింది, ఆ డబ్బులు ఏ ఎలక్షన్లో కేజ్రీవాల్ వాడుకున్నాడో. సో సాక్ష్యాలు ఉన్నప్పుడు వీళ్ళు సాక్ష్యాల గురించి మాట్లాడుకుంటా మోడీ వస్తే ఈడీ వస్తుంది అంటే, మోడీ వస్తే ఈడీ వచ్చినా రాకున్నా సాక్ష్యాలు ఉన్నప్పుడు ఏ గవర్నమెంట్ అయినా ఏ ప్రభుత్వం అయినా ఈడీనైనా సిబిఐ అయినా స్టాట్యుటరీ ఏజెన్సీస్ అవి పని చేసుకోవాల్సిందే. సో ఇప్పుడు kavitha అరెస్ట్ ఎన్నికల మీద ప్రభావమా? ఏం ప్రభావం లేదండి. అది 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 తన స్వయంకృత అపరాధం, అది తన పర్సనల్ ప్రాబ్లం. ఆమె క్రిమినల్ కేసులో చిక్కుకుంది, ఆమె క్రిమినల్ కేసు కొట్లాడాలా, నేను ఫ్యాబ్రిక్ ఇదంతా ఒక ఫ్యాబ్రికేటెడ్ కేసు, నేను హిందుతురాలు, నేను ఒక విక్టిమ్ని అని చెప్పేసి మాట్లాడుతున్నామే. సరే, బాజాబ్తా నువ్వు కోర్టులో ప్రూవ్ చేసుకో. సో ఇప్పుడు తెలంగాణ మీద ఎటువంటి ఇంపాక్ట్ అవుతుందంటే బీఆర్ఎస్ మొన్న ఆయన అసెంబ్లీ ఎలక్షన్స్ తర్వాత మస్తు కష్టపడ్డది కానీ రాలేదు. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ బీఆర్ఎస్కి అసలు స్థానం ఎక్కడనండి? అంటే ఒక రీజనల్ పార్టీ, స్టేట్లో గెలవని రీజనల్ పార్టీ లోక్సభకు పోయి ఏం చేస్తుంది? అబద్ధాలు చెప్పి గెలిచేసే మేనిఫెస్టో కాదు అది. It is a vision.
అదేవిధంగా రేపు మీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి రైతు దీక్ష చేయబోతున్నారు. దానికి అనుమతులు వచ్చినట్లేనా, లేకపోతే ఏమైనా ప్రభుత్వం అడ్డుకునే అవకాశం ఉందా? అది ఎట్లా జరగబోతుంది రేపు రైతు దీక్ష?
రైతు దీక్ష భారతీయ జనతా పార్టీ ఆఫీస్లో జరుగుతుంది. దానికి దానికి ఇది ఒక ప్రైవేట్ ప్రాపర్టీ కాబట్టి దానికి ప్రభుత్వ అనుమతులు అన్నట్టు ఏముండయి. ఒక పబ్లిక్ ప్లేస్లో ఏదన్నా ర్యాలీస్ అవన్నీ కోసమే అనుమతులు అన్నట్టు ఉంటాయి. But required request and and ఏమైనా పర్మిషన్ ఉంటే ఆల్రెడీ తీసుకొని ఉంటారు. కానీ ఇది ఇక్కడ జరుగుతుంది దీక్ష కాబట్టి, అండ్ ఇక్కడ పబ్లిక్ స్పేస్లో కాదు, ఇక్కడ మన పార్టీ ఆఫీస్లో అవుతుంది కాబట్టి అంత పెద్ద ప్రాబ్లమ్స్ అయితే ఏముండవు.
Thank you. ఇది మొత్తం మీద kavitha అంశంలో అది స్వయం కృతాపరాధం. ఆమె నేరం చేసినట్లు ఆమె క్రిమినల్ కేసులో ఇరుక్కుంది, ఆమె నిరూపించుకోవాలి న్యాయస్థానాల్లో విచారణలో అని చెప్తున్నారు. న్యాయాన్ని విరుద్ధంగా, న్యాయ సూత్రాలకు విరుద్ధంగా మాత్రం మేము ఎవరిని చేర్చుకోము. ఇప్పటి వరకు దేశంలో ఏ రాష్ట్రంలో అయినా ఇదే పాటించాము, మేము ఇక ముందు కూడా అదే పాటిస్తాము. అదేవిధంగా కేంద్రంలో ప్రకటించినటువంటి బీజేపీ ప్రకటించినటువంటి మేనిఫెస్టో అది ఇరవై ఏడు ఇరవై ఐదేళ్ల పాటు దేశానికి ఒక దిక్సూచిని అందించే విధంగా ఉంది. కేవలం ఒక ఎన్నికల మేనిఫెస్టో లాగా లేదు, చాలా సమగ్రంగా గొప్పగా ఉంది అని కూడా బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రచనారెడ్డి చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్యామ్ సుందర్తో శ్రీనివాస్, SitiVision Hyderabad, ఓటు స్టూడియో.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం పరిధిలోని బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ బాలాపూర్ బడంగ్పేట్ అల్మాస్గూడలోని పలు కాలనీల్లో అంబేద్కర్ జయంతి వేడుకలు నిర్వహించారు. టీపీసీసీ ప్రధాన కార్యదర్శి mayor చిగురింత పారిజాత నరసింహారెడ్డి దంపతులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ mayor ఇబ్రహీం శేఖర్, పీసీసీ కార్యదర్శి ఫోర్ లీడర్ వంగటి ప్రభాకర్ రెడ్డి, కార్పొరేటర్లు పెద్దబావి సుదర్శన్ రెడ్డి, నేనావతు బాలు నాయక్, ఏనుగు రామ్రెడ్డి, కోఆప్షన్ సభ్యులు రఘునందనాచారి, ఎర్ర జైహింద్, రాళ్లగూడెం శ్రీనివాస్ రెడ్డి, బాలింగని జంగయ్య, ముత్యాల కృష్ణ, ఇక్కె శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బాలాపూర్ మండల పరిధిలోని బాలాపూర్ గ్రామంలో భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదిన ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఎస్సీ మోర్చా అధ్యక్షుడు గుండె నాగార్జున బాబు ఆధ్వర్యంలో వేడుకలు జరిగాయి.
ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మహేశ్వరం నియోజకవర్గం బీజేపీ కంటెస్టెడ్ ఎమ్మెల్యే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అందెల శ్రీరాములు యాదవ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొలాన్ శంకర్ రెడ్డి, బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు చెరుకుపల్లి వెంకట్రెడ్డి, రాష్ట్ర ఎస్సీ మోర్చా నాయకులు గడ్డం వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. అమీర్పేట్ నాగార్జున నగర్ సంక్షేమ సంఘం నూతన కార్యవర్గాన్ని నాగార్జున నగర్ కమ్యూనిటీ హాల్లో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఏకగ్రీవంగా జరిగిన ఈ ఎన్నికలకి ఎన్నికల అధికారిగా సీనియర్ సభ్యులు వీరరాజు వ్యవహరించారు. రెండు సంవత్సరాల పాటు కొనసాగే ఈ సంఘానికి అధ్యక్షునిగా కె శశాంక్ మౌలి, ఉపాధ్యక్షులుగా ఏవి కృష్ణారావు, కార్యదర్శిగా ఎస్ విష్ణువర్ధన్ రెడ్డి, జాయింట్ సెక్రటరీగా ఎం యాదయ్య, కోశాధికారిగా ఎస్ సుధాకర్, కార్యవర్గ సభ్యులుగా G Shyamala, P S N Murthy, C H Baburao, Kishore Reddy, అదేవిధంగా జితేందర్, శ్రీధర్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కాలనీలో అభివృద్ధి పనులతో పాటు పలు సమస్యలపై వీరు విధులు నిర్వహిస్తున్నారని తెలిపారు.
నాగార్జున కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఈరోజు యాన్యువల్ జనరల్ బాడీ మీటింగ్ జరిగిందండి. ఈ మీటింగ్లో కొత్త బాడీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కొత్త బాడీలో మొత్తం ఐదుగురు ఆఫీస్ బేరర్స్ ఉంటాం, ఆరుగురు మెంబర్స్ ఉంటామండి. ఈ కొత్త బాడీ ఈ నాగార్జున కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ సంబంధించిన అన్ని కార్యక్రమాల్లోనూ, డెవలప్మెంట్స్లోనూ, ఇంప్రూవ్మెంట్స్లోనూ పూర్తిగా నిమగ్నమై ఉండి మంచి కాలనీ కింద చేయాలనేటువంటి దృక్పథం జరుగుతుందండి. ఈ కాలనీలో ఈ కొత్త కమిటీలో నేను కె శశాంక మౌళి ఈ కాలనీ ప్రెసిడెంట్ కింద అవడం జరిగింది. శ్రీ ఏవి కృష్ణారావు గారు వైస్ ప్రెసిడెంట్గా జరగడం జరిగింది.
అండ్ మేమంతా కూడా కలిసికట్టుగా ఒకే మాటగా మా కాలనీ డెవలప్మెంట్స్ కోసం, మా యొక్క సమస్యలు ఏదైనా ఉంటే పరిష్కరించుకోవటం కోసం అని ఈ కమిటీ ఏర్పడింది. ఇది ఎప్పుడు ప్రతి సంవత్సరం మేము అన్ని విధాలుగా మేము ఎమ్మెల్యే మాకు గోపీనాథ్ గారు కూడా సహకరిస్తున్నారు. మేము చాలా డ్రైనేజ్ వర్క్స్ కానీ, రోడ్ సిమెంట్స్ రోడ్స్ అన్ని కానీ, వీధి దీపాలు కానీ అన్ని విషయాల్లో వారి యొక్క సహాయ సహకారాలు మాకు అందిస్తూ ఉన్నారు. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటున్నామండి. సో అందరం ఎవరైనా మేము కమిటీ మొత్తంగా ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాల కోసమని మేము ఏర్పాటు చేసుకోవటం జరుగుతూ ఉంది ప్రతి సంవత్సరం. తప్పకుండా మేము ఈ కాలనీ అభివృద్ధికి పాటుపడతామని మీకు అందరి ముందే విన్నవించుకుంటున్నాం. Thank you so much అండి.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి కార్యక్రమం సీతాఫల మండిలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ నేత మేకల సారంగపాణి హాజరయ్యారు.
అంబేద్కర్ విగ్రహానికి మేకల సారంగపాణి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. సమసమాజ నిర్మాణం కోసం అంబేద్కర్ విశేషమైన కృషి చేశారని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు రవి ప్రసాద్ గౌడ్, కనకట్ల హరి, కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు. బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా మల్లాపూర్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి Mallapur division S C cell president Manohar ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. మల్లాపూర్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కప్పర సాయి గౌడ్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మల్లాపూర్ డివిజన్ కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మహిళా నాయకురాలు, యూత్ కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు, సేవాదల్ నాయకులు, బీసీసీఎల్ నాయకులు, ఎస్సీసీఎల్ నాయకులు, మైనార్టీ సెల్ నాయకులు, ఎస్టీ సెల్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఉప్పల్ నియోజకవర్గంలోని ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఉప్పల్ చౌరస్తా దగ్గర స్థానిక నేతలు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నేర్దం భాస్కర్ గౌడ్, గజ్జెల సత్యరాజ్ గౌడ్, పూడూరి జితేందర్ రెడ్డి, బజార్ అర్జున్ గౌడ్, గోరిగి ఐలేష్, నాగుల సురేష్, చిలుకూరి శ్రీకాంత్, గుండె రాజు, రాజు లింగాయత్, ముంచ కృష్ణగౌడ్, సాతెల్లి మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.